గలతీయులకు వ్రాయబడినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ప్రారంభ వచనాన్ని మనం చదువుకుందాం. చదువుదాం. గలతీయులకు వ్రాయబడినటువంటి పత్రిక ఐదవ అధ్యాయము ప్రారంభ వచనాన్ని మనం చదువుకుందాం. అందులో రెండు విషయాలు చాలా చక్కగా సమకూర్చి ఉన్నాడు పౌలు గారు. ఏంటి ఆ రెండు విషయాలనే విషయాల్ని మనం నేర్చుకునేదానికి ప్రయత్నం చేద్దాం. చదువుదాం.
ఈ స్వాతంత్ర్యము
ఈ స్వాతంత్ర్యము అనుగ్రహించి
అనుగ్రహించి క్రీస్తు మనలను
క్రీస్తు మనలను
స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
స్వతంత్రులుగా చేసి ఉన్నాడు.
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి
కాబట్టి మీరు స్థిరముగా నిలిచి మరలా
మరలా దాస్యమను కాడి కింద చిక్కుకొనకుడి
మరలా దాస్యమను కాడి కిందకి చిక్కి కొనడి చిక్కు కొనకుడి.
చిక్కుకొనకుడి కొనకుడి.
ఇక్కడ గలతీ పత్రికలో ఉన్నటువంటి విషయాలు ఏంటంటే, యేసుక్రీస్తు ప్రభుని ఆయన చెప్పినటువంటి మాటల్ని అపోస్తులుడైన పౌలు అనేకులకి కొన్ని విషయాలు చెప్తూ ఉన్నప్పుడు ఆయన్ని అనుమానించారు. ఏ విషయాల్లో అనుమానించారంటే, పౌలు ఏమంటే విశ్వాసం ఉంటే చాలు, విశ్వాసం వల్ల మీరు రక్షించబడతారు అని రోమపత్రికలో చెప్పాడు. తరువాత కొంతకాలానికి యాకోబు భక్తుడు వచ్చాడు బయటికి. మరలా ఆయన వచ్చి, లేదు లేదండి, విశ్వాసం ఒకటే సరిపోదు, దాంతోపాటు క్రియలు కూడా కొంత కావాలి అన్నాడు. అంటే ఇప్పుడు పౌలు చెప్పింది తప్ప లేకపోతే యాకోబు చెప్పింది తప్ప అని మనం అర్థం చేసుకునేదానికి ప్రయత్నం చేస్తే, పౌలు చెప్పిన సందర్భం వేరే, యాకోబు చెప్పిన సందర్భం వేరే. అలాంటి వాదనలు వచ్చేసి గలతీ పత్రికకి, గలతీ పత్రిక ప్రారంభం నుండే వాదనలు వచ్చేసాయి. ఎలా వచ్చేసాయి అంటే, పౌలేమో సున్నతి అవసరం లేదు, రక్షించబడడానికి సున్నతి మనకేం అవసరం లేదు, యేసుక్రీస్తు ప్రభుని మీరు సొంత రక్షకుడుగా అంగీకరిస్తే ఇక మనము రక్షించబడినట్టే అని పౌలు ప్రకటిస్తున్నప్పుడు, అదే ప్రాంతంలో గలతీ అనే ప్రాంతంలో రెండు గలతీ ప్రాంతాలు ఉన్నాయి, గుర్తుపెట్టుకోండి. ఒకటి ఉత్తర గలతీ, రెండు దక్షిణ గలతీ. ఇది ఈ ఈ బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి ఈ గలతీ ప్రాంతము దక్షిణానికి సంబంధించినటువంటిది. ఎందుకు దక్షిణము ఉత్తరమని డివైడ్ చేశారంటే, దక్షిణపు అనే గలతీ ప్రాంతంలో బాగా డబ్బులు కలిగిన వారు ఉంటారు. అందుకని అది దక్షిణ గలతీ. ఉత్తర గలతీ దాంట్లో కొంచెం పేదవారు ఉంటారు. అందుకని ఉత్తరము దక్షిణము అని బైబిల్ పండితుల యొక్క అభిప్రాయం. అయితే ఇక్కడ వీళ్ళు ఎలా ఉన్నారయ్యా అంటే పాపమనే దాస్యము కింద, అంటే ఆచారం కూడి ఆచారంతో కూడినటువంటి భక్తి ద్వారా వాళ్ళు ఏమంటారంటే బాప్తిస్మము అవసరమే, యేసుక్రీస్తు ప్రభువుని సొంత రక్షకుడిగా అంగీకరించినప్పుడు బాప్తిస్మము అవసరమే, దానితో పాటు మీరు పరలోకంలో వెళ్ళాలి అంటే క్రీస్తు వాగ్దానాలన్నీ మీరు అనుభవించాలి అంటే సున్నతి కూడా చేయించుకోవాలని కొంత విభేదం పుట్టింది అక్కడ. ఎందుకంటే ఆ ప్రాంతం అంతా పరిసయ్యులు ఉన్నటువంటి ప్రాంతం, అక్కడ ఉన్నటువంటి వారంతా ధర్మశాస్త్రం బాగా తెలియబడినటువంటి మనుషులు ఉన్నారు. అందుకని వాళ్ళకి కొంత వాదన వచ్చేసింది. అప్పుడు పౌలు గారికి కోపం వచ్చింది. పౌలు గారికి కోపం వచ్చి, నేను చాలా విషయాలు మీకు చెప్పుకుంటూ వచ్చాను, అయినా కూడా మీరు ఇంత తొందరగా మళ్ళా మార్పు చెందేశారు ఏమిటికి? ఎవరో చెప్పిన మాటలు విని మీరు ఎందుకు అంత స్పీడ్గా మళ్ళా వెనక్కి వెళ్ళిపోయారు? ఎందుకు ఆచారంతో కూడినటువంటి భక్తులు చేస్తా ఉన్నారని పౌలు గారు అక్కడ మాట్లాడుతూ, మీరు పాపమనే దాస్యము కింద ఉండకుండా మిమ్మల్ని బయటకు నడిపించేదానికే కదా ప్రభు వచ్చిందని కొన్ని విషయాలు చూపిస్తా ఉన్నాడు. మనం కూడా చూద్దాం ఏంటి ఆ ఆ కాడి, ఆ దాస్యం అనే కాడి. ఏంటి దాస్యము అంటే పాపమని. అంటే మనం దేనికైనా ఒకదానికి బానిస అయిపోతే దాన్నే దాస్యము అంటాం. దాస్యం, వీడు దానికి దాసుడైపోయాడు రా, ఆ యొక్క కారుకి దాసుడైపోయాడు, లేకపోతే ఆ యొక్క పనికి దాసోహం అయిపోయాడు అంటాం కదా, దాన్ని దాస్యం అనే పదం ఇక్కడ వ్రాయబడింది. ఏంటి ఆయన అక్కడ ఉన్నటువంటి ప్రాంతంలో ఉన్నటువంటి వారు దేనికి దాసోహం అయిపోయారు అంటే వాళ్ళు ఆచారపూర్వకమైనటువంటి భక్తికి, లేకపోతే ఎవరు చెప్పిందల్లా వినేసేటట్టు వాళ్ళు ఉన్నారు అక్కడ ఉన్నటువంటి గలతీ సంఘంలో ఉన్నటువంటి విశ్వాసులు. అందుకని ఆయన వాళ్ళకి కొంత హెచ్చరిక పూర్వకంగా మాట్లాడుతూ, లేదు లేదు, సున్నత ఏం అవసరం లేదు, మీరు యేసుక్రీస్తు ప్రభుని సొంత రక్షకుడిగా అంగీకరించండి, ఎందుకంటే ఆయన నీ నా పాపాల నిమిత్తము పరలోకం నుంచి వచ్చినటువంటి వ్యక్తిని కొన్ని విషయాలు చూపిస్తా ఉన్నాడు. మనం కూడా చూద్దాం విషయాలు. వీళ్ళు దేని కింద ఉన్నారు? పాపం అనే దాస్యం కింద మనం నిలబడిపోయినాం. వాళ్ళైతే ఏదో ఆచారాల కింద ఉన్నారు, మనమైతే పాపం అనే దాస్యం కింద మనం నిలబడిపోయినాం. ఆ పాపం అనే దాస్యం కింద నుండి మనం బయటికి రావాలి అంటే మన వల్ల మనము మనకు మనముగా బయటకు రాలేము. కాబట్టి ఇప్పుడు మనందరినీ పాపం అనే దాస్యం నుండి విడిపించేదానికి ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభు వారు వచ్చారు. ఎలా వచ్చాడో చూద్దాం. ఎలా వచ్చాడు, ఎట్లా వచ్చాడు, ఏంటి ఆ విషయాలు. మత్తయి సువార్త ఎలా వచ్చాడు, అసలు ఎవరు నియమించారు ఈయన్ని చూద్దాం. నియమించిన దాన్ని చూద్దాం. నలభై రెండవ అధ్యాయం చూడండి, యెషయా గ్రంథం నలభై రెండవ అధ్యాయం. ఎవరు నియమించారు? ఆ పాపం అనే దాస్యం నుండి మనల్ని విడిపించేదానికి అసలు యేసుక్రీస్తు ప్రభుని నియమించినటువంటి వ్యక్తి ఎవరు చూద్దాం ఒకసారి. నలభై రెండు ఏడవ వచనం చూడండి.
బంధింపబడిన వారిని
ఏంటంట? బంధింపబడిన వారిని చెరసాలలో నుండి
చెరసాలలో నుండి వెలుపలికి తె- తెచ్చుటకును చీకటిలో
ఆ విడిపించుటకును చీకటిలో
నివసించు వారిని
నివసించు
ఆ చీకటిలో నివసించు వారిని
వారిని బందీగృహములో నుండి బందీగృహములో నుండి
అమ్మా బందీ గృహములో నుండి వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే ఆ
వెలుపలికి తెచ్చుటకును యెహోవానగు నేనే ఈ నిమిషములలో నీ నిన్ను పిలిచి నీ చేయి పట్టుకొని ఉన్నాను.
ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఆ ఎవరు నియమించాడంట?
నిన్ను కాపాడి ప్రజల కొరకు నిబంధనగాను అన్యజనులకు వెలుగుగాను నిన్ను నియమించి ఉన్నాను.
ఇదంతా జరిగించింది ఎవరు? దేవుడే. ఎవరెవరిని? బంధించబడిన వారిని, అలాగనే రకరకాలుగా చీకట్లో ఉన్న ఏ స్వభావంతో కూడినటువంటి వారినైనా విడిపించేదానికి ఎవరు నియమించాడు? ఒక వ్యక్తిని నియమించాడు. ఎవరు ఆ వ్యక్తి అంటే యేసుక్రీస్తు. దేవుడే ఇవన్నీ జరిగించింది. మరి యేసుక్రీస్తు ఎక్కడ అట్లా అలాగని చెప్పాడు ఎక్కడన్నా యేసుక్రీస్తు ప్రభు? ఓపెన్ ఎక్కడన్నా చెప్పాడు యేసు ప్రభు? మత్తయి సువార్తలో చెప్పాడు కదా. ఎక్కడ చెప్పాడు మత్తయి సువార్తలో? మత్తయి సువార్త ఒకటో అధ్యాయం ఇరవై ఒకటో వచనం చూడండి. ఒకటి ఇరవై ఒకటి చూడండి.
ఆమె ఒక కుమారుని కనును, తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అని పేరు పెట్టుదువు అని.
ఆ ఆ ఆ ఆ అంతే. ఎవరు రక్షిస్తారయ్యా అంటే యేసు ప్రభు తప్ప, లేదా దేవుడు నియమించబడిన వ్యక్తి తప్ప ఇంకెవరు కూడా మనల్ని విడిపించలేరు. స్వతంత్రులుగా, స్వతంత్రుడు అంటే అర్థం ఏంటి? స్వతంత్రుడు అంటే అర్థం ఏంటి?
స్వేచ్ఛ కలిగిన వాడు.
స్వేచ్ఛగా జీవించేవాడు, అంటే దేనికి భయపడడు అలాంటి వ్యక్తి, ఆ వ్యక్తే స్వతంత్రుడు. కాబట్టి ఆయన నియమించింది ఎవరు? దేవుడే అని మనం చదువుకున్నాం. అదే మాట చూద్దాం. యెషయా గ్రంథం అరవై అరవై ఒకటో అధ్యాయము ఒకటో వచనం చూడండి. అరవై ఒకటి
ప్రభువగు
ప్రభువగు యెహోవా ఆత్మ నా మీదికి వచ్చి ఉన్నది, దీనులకు సువర్తమానం ప్రకటించుటకు యెహోవా నన్ను అభిషేకించెను.
ప్రభువుకు యెహోవా ఆ ఆ ఆ ఆ చాలు. ఈ మాట ఎవరికి ఎవరికి వర్తించబడుతుంది? ఈ మాట యేసుక్రీస్తు ప్రభువుకు మాత్రమే వర్తించబడుతుంది. దీనులకు సువర్తమానం. ఏంటా సువర్తమానం అంటే మీ పాపము నుండి, మీ చీకటి స్వభావాల నుండి మిమ్మల్ని నేను ఏం చేస్తాను? స్వతంత్రులుగా చేస్తాను, లేదా పవిత్రులుగా చేస్తాను, లేకపోతే విమోచిస్తానని దేవుడు చెప్పడం జరిగింది. అలాగనే యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయము ముప్పై రెండు ముప్పై ఐదు. ఎక్కువగా వివరించలేకపోతున్నాను, కొంచెం అడ్జస్ట్ చేసుకున్నానికి ప్రయత్నం చేయండి. మీకు ఆల్రెడీ తెలిసిన విషయాలే.
యోహాను
యోహాను శుభవార్త ఎనిమిదవ అధ్యాయం ముప్పై రెండవ వచనం.
ముప్పై రెండు. అప్పుడు సత్యము మిమ్మును సత్యము మిమ్మును స్వతంత్రులుగా చేయునని చెప్పగా వారు, మేము అబ్రహాము సంతానము, మేము ఎన్నడను ఎవనికి దాసులమై ఉండలేదే, మీరు స్వతంత్రులుగా చేయబడుదురని ఎలా చెప్పుచున్నావని ఆయనతో అనిరి.
అప్పుడు అమ్మా ఆ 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 అందుకు యేసు
అందుకు యేసు, పాపము చేయు ప్రతివాడును
పాపము చేయు ప్రతివాడు పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను.
పాపమునకు దాసుడని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. దాసుడు ఎల్లప్పుడూ ఇంటిలో నివాసము చేయడు, కుమారుడు ఎల్లప్పుడూ నివాసము చేయును.
ఆ ఆ ఆ ఆ ఆ
కుమారుడు మిమ్మల్ని స్వతంత్రులుగా చేసిన యెడల మీరు నిజముగా స్వతంత్రులై ఉందురు.
ఆ ఆ ఆ
మీరు అబ్రహాము సంతానమని నాకు తెలియను, అయినను మీలో నా వాక్యముకు చోటు లేదు గనుక నన్ను చంప వెతుకుచున్నారు.
అయినను ఆ ఆ ఏంటి యేసు ప్రభుని వీళ్ళు ఏం చేశారు? వెతుకుతా ఉన్నారు ఎక్కడెక్కడ తప్పులు. లూకా సువార్తను మనం ధ్యానం చేస్తా ఉన్నాం. దాంట్లో కూడా ఎన్నోసార్లు ఎన్నెన్నోసార్లు యేసు ప్రభు మీద ఏదో ఒక అపార్థం. ఎందుకంటే ధర్మశాస్త్రంలో ఒక రీతిగా బోధించబడింది, యేసుక్రీస్తు ప్రభు ఒక రీతిగా బోధించసాగాడు. ఆ ధర్మశాస్త్రంలో ఉన్న మాటని ఇంకా వివరంగా బోధిస్తున్నాడు. ధర్మశాస్త్రాన్ని బోధించినటువంటి వ్యక్తులు కొద్ది కొద్దిగా బోధించారు, అంతే తేడా, ఇంకేం లేదు. ఆయన ధర్మశాస్త్రంలో ఉన్న మాటలే ఈయన చెప్పాడు, వాళ్ళకి అది అర్థం కాలేదు. ఎందుకు అర్థం కాలేదంటే అంతకుముందు బోధించేటప్పుడు వీళ్ళకి బుర్రకెక్కలేదు, యేసుక్రీస్తు ప్రభు వచ్చిన తర్వాత అసలు ఎక్కలేదు ఇక. అందుకని వాళ్ళకి అర్థం కాలేదు వాక్యం. అందుకని యేసుక్రీస్తు ప్రభుని చంపడానికి వాళ్ళు ఎలాగో ఎలాగో ప్రయత్నం చేశారు. ఒకటి, దేని నుండి విడిపించడానికి మనల్ని స్వతంత్రులుగా చేశాడు ఆయన అంటే దాస్యము, పాపం అనే దాస్యము నుండి మనల్ని విడిపించేదానికి ఆయన ఏమైపోయాడు? అభిషేకించబడ్డాడు, ప్రత్యేకించబడ్డాడు, శరీర స్వభావంగా వచ్చాడు. ఇక చూసుకుంటే చాలా విషయాలు ఉన్నాయి. ఆయన వచ్చినటువంటి పరిస్థితి అలా ఉంది. ఇకపోతే ఇంకొక మాట కూడా చూద్దాం. ఆ రోమీయులకు రాయబడినటువంటి పత్రిక ఆరో అధ్యాయం పద్దెనిమిది వచ్చింది.
కొన్ని వచనాలు చదువుదాం.
అలాగైతే ఏమందుము?
అలాగైతే ఏమందుము?
కృప విస్తరింపవలెనని పాపమందు నిలిచియుందుమా?
కృప విస్తరింపవలనని పాపమందు నిలిచి పాపమందు నిలిచి ఉందుమా?
అట్లనరాదు.
అట్లా అన్నారా?
పాపము విషయమై చనిపోయిన మనము ఇక మీదట ఎలాగు దానిలో జీవించుదుము?
పాపము విషయమై ఆ ఆ చదువుమా.
క్రీస్తు యేసులోనికి బాప్తిస్ము పొందిన మనమందరము ఆయన మరణములోనికి బాప్తిస్ము పొందితిమని మీరెరుగరా?
ఆ ఆ ఆ చాలు. అడేం మాట్లాడుతున్నాడంటే ఇక్కడ బా ఇక్కడ వచ్చింది ఏంటంటే వాళ్ళ వాదన, మీరు గలతీ పత్రిక అంతా వివరంగా చదివితే యేసుక్రీస్తు ప్రభు పౌలు ఏం చెప్తాడయ్యా అంటే, మీరు విశ్వాసం ఉంచి బాప్తీసం తీసుకుంటే చాలు పరలోకం వస్తుందని చెప్పాడు ఆయన. వీళ్ళు ఏమంటారంటే, లేదు లేదు, అవి రెండు ఉన్నంత మాత్రాన కుదరదు. అబ్రహాము సున్నతి చేయబడ్డాడు, మోషే సున్నతి చేయబడ్డాడు, అలాగే మన పితరులందరూ సున్నతి చేయబడ్డారు, మనము కూడా సున్నతి చేయించుకుంటేనే పరలోకం మనకి, లేకపోతే సున్నతి లేదు. అందుకని మేము అబ్రహాము సంతానంలో నుండి వచ్చాం, మేము అబ్రహాము చేసినటువంటి క్రియలు మేము చేస్తున్నాం అని వాళ్ళు ప్రశ్న వేసినప్పుడు ఆ వాళ్ళకి ఈయన సరైన జవాబు చెప్తా ఉన్నాడు. ఏం అవసరం లేదు, ఆ రోజుల్లో సున్నతి దేనికి నియమించబడింది మీకు ఆల్రెడీ చెప్పాను. సున్నతికి బాప్తిస్మానికి సంబంధాలు లేవు. సున్నతి ఎవరు చేసుకోవాలా? సున్నతి ఎవరు చేసుకోవాలమ్మా? సున్నతి బాప్తిస్మం అని చెప్తున్నారు కదా, ఆ రోజుల్లో సున్నతి, ఇప్పుడు బాప్తిస్మం అని చెప్తున్నారు కదా, అది కరెక్టేనా? ఆలోచన చేయండి. ఏమమ్మా కరెక్టేనా? కరెక్టేనాక? ఆ రోజుల్లో సున్నతి చేయించుకున్నారు, ఓకే, సున్నతి చేయించుకున్నారు. సున్నతి చేయించుకుంటే అది బాప్తిస్మం ఎట్లా అవుతుంది? అవుతుందా? కానీ అయిందా? అవ్వకపోతే వాళ్ళు ఎట్లా నీతిమంతులుగా తీర్చబడతారు, మనం ఎట్లా నీతిమంతులుగా తీర్చబడతాం? కుదరదు అసలు దానికి దీనికి. ఏమ్మా, బాప్తిస్మానికి సున్నతికి సంబంధం ఉందా? నేను అడిగే ప్రశ్నకి జవాబు చెప్పండి. మాకు తెలుసు అంటే తెలుసు అని చెప్పండి, లేకపోతే తెలియదు అని చెప్పండి. మీరు చాలా దగ్గర ప్రసంగాలు వినుంటారు కదా, చాలా ప్రసంగాలు ఇదే చెప్తుంటారు జనాలు. ఏమని? ఆ రోజుల్లో సున్నతి, ఈ రోజుల్లో బాప్తిస్మము అని చెప్తున్నారు. అది కరెక్టా కాదా అని అడుగుతున్నాను నేను మిమ్మల్ని. ఏమ్మా తెలీదు. అది తెలియదంటే బాగుంటుంది. సున్నతి ఎవరెవరు చేసుకుంటారు? ఆడవాళ్ళు చేసుకుంటారు సున్నతి. మరి లేనప్పుడు బాప్తిసం ఎట్లయింది? దానికి గుర్తు ఎట్లయింది? అది జస్ట్ గుర్తు అంతే. ఏంటికి గుర్తు? అబ్రహాము సంతానము మేము అనే దానికి గుర్తు అంతే, బాప్తిసం అవ్వదు అది. చాలామంది బోధించే బోధకులు ఏం చెప్తారంటే, సున్నతి చేయించుకున్నప్పుడు అక్కడ సున్నతి, ఇక్కడ బాప్టిజమం అంటున్నాడు. ఓకే, మగవాళ్ళు సరే సున్నతి చేయించుకున్నారు, బాప్టిజం ఆడవాళ్ళు ఏం సున్నతి చేయించుకున్నారు? మరి వాళ్ళకొద్దా వాళ్ళకొద్దా రక్షణ? ఆ రోజు రక్షించబడలేదా వాళ్ళు? ఆ రోజు నాకు నాకు తెలిసి మగవాళ్ళ కంటే ఆడవాళ్ళు ఎక్కువ ఉన్నారు. మరి వాళ్ళ పరిస్థితి ఏంటి అంటే వాళ్ళు చచ్చిపోయిన వాళ్ళు యేసుప్రభు నమ్ముకోరా, యేసుప్రభు దగ్గర పోరా? దానికి దీనికి సంబంధమే లేదు. అందుకని పౌలు చెప్తున్నాడు, ఒరే బాబు సున్నతి అవసరం లేదురా, మీరు యూదా జాతికి సంబంధించినటువంటిది అది. ఇప్పుడు జాతి ఉందా? యేసుప్రభు వచ్చిన తర్వాత జాతి లేదు, మతం లేదు, కులం లేదు. అది యూదా జాతికి అంటే ఒక వంశానికి గుర్తది, అంతవరకే. పౌలు చెప్పే బోధకి వాళ్ళకి అర్థం కాల, వాళ్ళు పిచ్చెక్కిపోయింది. పిచ్చెక్కిపోయేదానికే వాళ్ళు ఇప్పుడు యేసు ప్రభుని ఏ కాడికి చంపాలనుకుని వచ్చారు. పౌలు కూడా చంపాలనుకున్నాడు. అందుకని వాదన పెట్టుకుంటా ఉన్నారు వాళ్ళు. వాదన పెట్టుకున్నప్పుడు ఏ వాళ్ళకి అంత మీరు ఒకటో అధ్యాయం కాడ చదువుకుంటూ పోతే విపులంగా కనబడుతుంది అక్కడ. ఆయన బోధ చాలా శ్రేష్టంగా చే బోధించాడు. అందుకని మీరు అలాంటి దాస్యం కిందకి వెళ్ళబాకండి, అది చేస్తేనే మాకు రక్షణ వస్తుంది, అది చేస్తేనే మాకు పరలోకం వస్తుంది, అవన్నీ తీసి పక్కన పెట్టండి. యేసుక్రీస్తు ప్రభు ఏం చెప్పాడో వాటినే నేను ఇంకా మీకు ఇంకా క్షుణ్ణంగా చెప్తున్నా. ఆయన కొంచెం గూఢంగా చెప్పాడు, నేను మీకు విపులంగా చెప్తున్నా. దాన్ని బట్టి మీరు అర్థం చేసుకుని దాని ప్రకారం జీవించండి అని. ఆ పాపం అనే దాస్యం నుండి, అంటే పాపం అంటే వీళ్ళు ఒక దాన్ని పట్టుకున్నారు, దాన్ని చేస్తేనే మేము పరలోకం పోతాం లేకపోతే పోరు అని చెప్పేటప్పుడు దాన్ని విడిచిపెట్టండి అని చెప్తున్నాడు ఇక్కడ. అదే మీరు స్వతంత్రులుగా రండి, స్వతంత్రులుగా ఉండండి. ఎందుకంటే మీరు పాపమనే దాస్యం కింద ఉన్నప్పుడు ఆయన మిమ్మల్ని విడిపించాడు కాబట్టి మీరు ఇప్పుడు యేసు ప్రభు కింద ఉన్నారు కాబట్టి మీరందరూ స్వతంత్రులే. ఇది మొదటి విషయం. రెండో విషయం రెండో విషయం ఏంటంటే మన భక్తి ఆచార భక్తి అయిపోయింది. ఎందుకంటే అది చేస్తేనే ఇది చేస్తేనే అన్నట్టుగా అయిపోయిందని మరలా ఇంకొక రెండు విషయాలు చెప్తున్నాడు చూడండి. రెండు విషయాలు చెప్పి నేను ముగిస్తాను. కొలస్సీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనం చదవండి, పక్కనే ఉంది చూడండి. కొలస్సీయులకు రాయబడిన పత్రిక రెండో అధ్యాయము ఇరవై వచనాన్ని ఒకసారి మనం గమనిద్దాం.
మీరు క్రీస్తుతో కూడా
మీరు క్రీస్తుతో కూడా
లోకం యొక్క మూలపాఠముల విషయమై
ఐదో ఐదో ఐదవ దాంట్లో ఫుట్ నోట్లో ఏముందో చూడండి.
శరీరము
భూతములు, భూతములు అంటే భూతాలు అంటే దెయ్యాల, దెయ్యాలు కాదు, ఆచారాలు. అర్థమైందా? ఆ చదవండి.
మూలపాఠముల విషయమై మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్టుగా
ఆ మృతి పొందిన వారైతే లోకములో బ్రతుకుచున్నట్లుగా మనుషుల ఆజ్ఞలు పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అను విధులకు మీరు లోబడతారా లేదా అంటే లోబడతారా అని అర్థం.
మనుషుల ఆజ్ఞలను పద్ధతులను అనుసరించి చేత పట్టుకొనవద్దు, రుచి చూడవద్దు, ముట్టవద్దు అని విధులకు మీరు లోబడనేలా.
లో అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును.
అవన్నీ వాడుకొనుట చేత నశించిపోవును. అట్టివి స్వేచ్ఛారాధన విషయంలోను,
అటివి స్వేచ్ఛారాధన విషయంలోను, వినయ విషయంలోను, దేహ శిక్ష విషయంలోను ఆ,
వినయ విషయంలోను, దేహశిక్ష విషయంలోను జ్ఞాన రూపకమైనవి అని ఎంచబడుచున్నవే గాని శరీరేచ్ఛ నిగ్రహం విషయములలో ఏమాత్రమును ఎన్నిక చేయదగినవి కావు.
ఆ, ఆ, అంతే. ఏంటంట? అవన్నీ శరీరానికి సంబంధించినటువంటి కార్యాలు, అవి ఎంత మాత్రము అనుగ్రహించబడవు. మీరు దేంతో చేయాలి? ఆత్మతో చేయాలి. అది ఆయన ఉద్దేశం. కాబట్టి మనం ఆచారపూర్వకంగా అది చేయాలి, ఇది చేయాలి, ఓకేనా ఏమ్మా? ఓకేనా? మార్కు సువార్త ఏడవ అధ్యాయం నాలుగో వచనం చూద్దాం, ఎట్లెట్లా చేస్తుంటాం మనం. మార్కు సువార్త ఏడవ అధ్యాయము పద్నాలుగో వచనం.
అప్పుడు ఆయన జనసమూహమును మరలా తన యొద్దకు పిలిచి, మీరందరూ నా మాట విని గ్రహించుడి.
అప్పుడు ఆయన ఆ, ఆ, ఏం చెప్తున్నాడు ఆయన? అప్పుడు మీరు అందరూ మాట వినలేదా? మీరు కూడా వినలేదా? వింటున్నారు కదా, మీరు కూడా గ్రహిస్తున్నారు దాన్ని. అదే చెప్తున్నాడు ఆయన, మీరు నేను చెప్పే మాటలు కొంచెం లోతుగా ఉంటాయి, అవి మీరు గ్రహించండి అని చెప్తున్నాడు ఆయన. వీళ్ళు ఏం చేస్తున్నారంటే గ్రహించలేకపోతున్నారు. ఆ, ఇంకా చూడండి, అపోస్తల కార్యం పదో అధ్యాయం, సారీ పదిహేను పది, పదిహేను పది.
గనుక మన పితరులైనను మనమైనను మోయలేని కాడిని
ఆ, ఆ, మనమైనను ఏంటి మోయలేని కాడి? ఎద్దుల బండి ఏమన్నా మన దగ్గర? ఎద్దుల బండి ఉంటే కదా మొయ్యాలా, ఎద్దుల బండి లేకపోతే ఏం మోస్తారు? మోయలేని అంటే మోయలేని కాడిని ఆ,
శిష్యుల మెడ మీద పెట్టి, మీరెందుకు దేవుని శోధించుచున్నారు?
శిష్యుల మెడ మీద పెట్టి ఆ, ఆ,
ప్రభువైన యేసు కృపచేత మనము రక్షణ పొందుదమని నమ్ముచున్నాము కదా, అలాగే వారును రక్షణ పొందుదురు అనెను.
ఆ, అంతే, ఆ, ఆ, అంతే. ఏం జరిగిందంటే మీరు పైన కింద చదవాలి, నేను స్పాట్లో చూపిస్తాం. మీరు పైన కింద కానీ ముందుకు చదువుకుంటే వాడు ఏమేం చేశాడు అడుగుతుంది. మోయలేని మోయలేని భారం, మోయలేని భారం అంటే చెప్పాను కదా, ఉమ్మూయడం కూడా పనే వాళ్ళకి. ఏది ఉమ్మూస్తే పనా? పరిశీలకి విశ్రాంతి దినాన ఉమ్మూసినా పనే, అర్థమైందా? బర్రి మేత తిన్నా కూడా పాపమే. అట్లాంటిది వాళ్ళ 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 కొన్ని సిద్ధాంతాలు పెట్టుకున్నారు వాళ్ళు. అందుకని వాళ్ళ సిద్ధాంతాలన్నింటినీ కొట్టివేయడానికి మీరు ఆచారపూర్వకంగా చేయొద్దు, మీరు దేవునికి ఇష్టానుసారంగా దేవుని మాట ప్రకారం చేయండి అని ఆయన చెప్తా ఉన్నాడు. గలతీ పత్రిక నాలుగు తొమ్మిది చదవడం ముగించదు. నాలుగు తొమ్మిది. ఇప్పుడు మీరు
ఇప్పుడు మీరు దేవు దేవునిని ఎరిగిన వారును
దేవుణ్ణి ఎరిగిన వారును మరి విశేషముగా దేవుని చేత ఎరుగబడిన వారినై ఉన్నారు కనుక
మరి విశేషముగా దేవుని చేత ఎరగబడిన వారునై ఉన్నారు గనుక బలహీన విషయమనియు
బలహీన మైనవియు నిష్ప్రయోజనమైనవియును మూల పాఠముల తట్టు మరలా మీరు తిరగనేలా.
నిష్ప్రయోజనమైనవియునైన మూల పాఠముల తట్టు మరలా తిరగనేలా.
ఇప్పుడు దాకా విన్నారు విశ్వాసులారా, ఏమని విన్నారు? ఉపవాస ప్రార్థనలు చేయాలి విన్నారు, సంఘం కోసం ప్రయాసపడాలి విన్నారు. ఆ ఇంకా
మునుపటి వలె మరలా వాటికి
ఆ మునుపు ఎట్టున్నారు? మునుపు మునుపు ఎట్టున్నారు? యేసు ప్రభుని ఎరగక మునుపు మన ఇష్టం వచ్చినట్టు జీవించాం. మరలా ఆడికి మీరు వెళ్ళొద్దు. ఇంకా చదువు.
దాసులై ఉండగోరనేల మీరు దినములను, మాసములను, ఉత్సవకాలములను, సంవత్సరములను ఆచరించుచున్నారు.
ఆ మీరు ఆ మాసములను ఆ సంవత్సరములను ఆచరించుచున్నారు.
మీ విషయమై నేను పడిన కష్టము వ్యర్థమైపోవునేమో అని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను.
మీ విషయమై నేను ఆ వ్యర్థమైపోవునేమోనని మిమ్మల్ని గూర్చి భయపడుచున్నాను.
సహోదరులారా, నేను మీ వంటి వాడనైతిని గనుక మీరును నా వంటి వారు కావలెనని మిమ్మను వేడుకొనుచున్నాను.
సహోదరులారా, నేను మీ వంటి వాడినైతిని కనుక మీరును ఆ ఏ కింద చూడండి, ఆ బాధ అంతా ఎట్టుంటుందో.
మీరు నాకు అన్యాయము చేయలేదు.
ఆ ఆ ఆ
మొదటిసారి శరీర దౌర్బల్యమును దౌర్బల్యము కలిగినను నేను సువార్త మీకు ప్రకటించితినని మీరు ఎరుగుదురు.
ఆ మీరు అప్పుడు నా శరీరంలో ఆ ఆ
అప్పుడు నా శరీరములో మీకు శోధనగా ఉండిన దానిని బట్టి నన్ను మీరు తృణీకరింపలేదు, నిరాకరింపనైనను లేదు గాని దేవుని దూత వలెను క్రీస్తు యేసు వలెను నన్ను అంగీకరించితిరి.
ఆ అని చెప్పిన మాట అంతా కూడా అంగీకరించారు వీళ్ళు ఫస్ట్లో. తర్వాత చివరికి వచ్చేసరికి ఏం చేశారు? అన్నీ విడిచిపెట్టేశారు. విడిచిపెట్టేసి వీళ్ళు ఇష్టానుసారంగా తిరగడానికి ప్రారంభించారు. అందుకని మీరు ఇంత త్వరగా ఎందుకు తిరిగారు? మీకు ఇంకొక మాట కూడా చూపిస్తాను ఇక్కడ. సహోదరులారా, నేను ప్రకటించ ప్రకటించిన తరువాత నేను ఆ మాట ఎక్కడుందంటే చూద్దాం. ఒకటో అధ్యాయం ఆరో వచనం చూడండి ఒకసారి. వీళ్ళు ఎందుకు అంత అంత సింపుల్గా తిరిగిపోయారు? ఆల్రెడీ చెప్పాను నేను, చదువుమా.
ఏంటి Paster గారు?
క్రీస్తు కృపను బట్టి మొదటి అధ్యాయము ఆరో వచనం.
క్రీస్తు కృపను బట్టి మిమ్మును పిలిచిన వారిని విడిచి
క్రీస్తు కృపను బట్టి మిమ్మల్ని పిలిచిన వారిని విడిచి భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమైపోతుంది.
భిన్నమైన సువార్త తట్టుకు మీరింత త్వరగా తిరిగిపోవుట చూడగా నాకు ఆశ్చర్యమగుచున్నది. అది మరి యొక్క సువార్త కాదు కానీ
అది మరి యొక్క సువార్త కాదు గాని
క్రీస్తు సువార్తను చెరపగోరి మిమ్మును కలవరపరచువారు కొందరున్నారు. మేము మీకు ప్ర
ఆగదాం, ఇక చాలే, మీరు ఇంటికి వెళ్ళి చదువుకోండి. కానీ ఇక్కడ ఏం చెప్తున్నాడు? అక్కడ ఏదో ఒక సువార్త చెప్పరు ఎవరు కూడా, క్రీస్తు సువార్త అందరూ చెప్పేది, యేసు క్రీస్తు గురించే చెప్పేది. చాలా మంది ఏం మాట మాట్లాడతారంటే, మేము కూడా చెప్పేది క్రీస్తు సువార్తే కదా, యేసు ప్రభు గురించే కదా అని అంటారు. కానీ ఇక్కడ విభిన్నమైనటువంటి సువార్త అని రాయబడి ఉంది. విభిన్నమైనటువంటి సువార్త అంటే ఏం చెప్పుంటారు వాళ్ళు? ఇప్పుడు యేసు ప్రభువుని నమ్ముకుంటే ఏమేం కావాలి? రక్షణ కావాలి. పరలోకం కావాలంటే ఏమేం కావాలమ్మా? రక్షణ కావాలి, ఇంకా మారు మనసు కావాలి, ఇంకా పాప క్షమాపణ రావాలి, ఇంకా బాప్టిజం తీసుకోవాలి. ఇవన్నీ ఉన్నాయి. ఇవన్నీ తీసుకున్నా కూడా మీరు పోరు, సున్నతి ఖచ్చితంగా చేయించాలి, అది వాళ్ళ తీర్మానం. దాని మీద చాలా పెద్ద వాదనే జరిగింది. దాంట్లో సన్హెడ్రిన్ సభలో పోయి దాన్ని తేల్చుకొచ్చారు వాళ్ళు. అది అపోస్తుల కార్యంలో దొరుకుతుంది, మనం మీరు చదవండి, అపోస్తుల కార్యంలో మనకు కనబడుతుంది. కాబట్టి మనము స్వతంత్రులుగా ఉన్నామా లేమా అనే దానికి మనం పరిశీలన చేసుకునే దానికి ఒక ఒక నిమిషం ప్రార్థన చేసుకొని మనం ముగించుకునే దానికి ప్రయత్నం.